ఈ పండగలు వస్తున్నాయి. వినాయక చవితి, దసరా, దీపావళి, ఆ తర్వాత సంక్రాంతి. వెంటనే మన ఊరికి బయలుదేరాలి అనుకుంటాం. అందులో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ప్రతిసారి ఒక పది లక్షల మంది ఆ ఏదో వెళ్తున్నామండి పండగకంటే వెళ్తున్నాం అని ఉసూరుమంటూ వెళ్ళేవాళ్ళు ఈసారి పండగ చాలా అద్భుతంగా స్వేచ్ఛావాయువుల మధ్య జరుపుకోవాలి అంటూ గత ఏడాది మనం పండక్కి నలభై లక్షల మంది, యాభై లక్షల మంది, లేదంటే నలభై లక్షల వాహనాలు వెళ్ళాయి అని ఆ రెండు మూడు ఛానళ్ళు నానా అవస్థలు పడ్డాయి కదా. మరి ఈసారి కూడా వీలైతే ఒక కోటి వాహనాలు, లేదంటే కోటి జనాభా తరలి వెళ్ళి పండగ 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 చేయాలంటే ఏం జరగాలి? మంచి రోడ్లు ఉండాలి కదా. చుక్కల్లాంటి రోడ్లు పండక్కి రెడీ చేసాం, వచ్చి రాండి ఎంజాయ్ చేయండి అంటూ అప్పట్లో కొన్ని ప్రకటనలు కూడా ఇచ్చారు కొంతమంది. మరి ఇప్పుడు మీకు నేను థంబ్నైల్లో పెట్టినవి ఒకటి బైపాస్ రోడ్డు గొల్లపూడి దగ్గర నుంచి హైవేలో కలిసేది. ఇక మిగిలితే కృష్ణా జిల్లా లోపల అంతర్గత రోడ్లు అన్నమాట. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా నీచంగా ఉన్నాయి రోడ్లు అనేవాళ్ళు. కొద్దిగా వాస్తవం కూడా ఉంది. కానీ హైవేలు మాత్రం అద్భుతంగా ఉండేవి. కానీ వాళ్ళు ఏం చెప్తారు, హైవేలు ఆయనవి కాదు కాబట్టి ఆయనవి కాదు కాబట్టి అలా ఉన్నాయి అని చెప్తారు. మరి ఇప్పుడు ఈ రోడ్లన్నీ ఎలా ఉన్నాయి, అంతర్గత రోడ్లు? పైగా నేను కొన్ని రోడ్ల గురించి పాత వీడియోలు కూడా పెట్టాను. ఏది రోడ్లు బాగానే ఉన్నాయి కొన్ని చోట్ల, మరి మిగతా చోట్ల అయితే నాకు తెలియదు అని. ఎందుకంటే తెలియని చోట గురించి అద్భుతంగా ఉందని కానీ చండాలంగా ఉంది అని కానీ ఎలా చెప్పగలం? కొంతమంది చెప్పగలరు, వాళ్ళ మేధావులు, సమర్థులు. వాళ్ళ జీవితంలో ఏ రోజు కూడా పలానా చోటకి వెళ్ళి పరిశీలించి మాట్లాడదామనే జ్ఞానం, అవగాహన కానీ అసలు ఆ మాత్రం అవతల వాడికి అట్లా చేయాలి, అట్లా ఆలోచిస్తారు అనే దాన్ని ఏమంటారంటే కన్సర్న్, అవతల వ్యూవర్స్ పట్ల కన్సర్న్ కూడా ఉండదు. ఎక్కడైనా వర్షం పడిందంటే మునిగింది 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 అనేసేయనట్టు. ఎక్కడైనా ఏదైనా జరిగింది అంటే లేదు లేదు ఇది గత ప్రభుత్వం తాలూకు తప్పిదాలు అంటారు. అదే గత ప్రభుత్వంలోనే ఇలా జరిగింది అనగానే వెంటనే అంతే రాక్షస పాలన, ఇదేమి రోడ్లు, అదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం అని ఒక సినిమాటిక్ సాంగ్స్ కూడా ఉంటాయి భజన చేసుకుంటూ ప్రతిపక్షంలో ఎవరున్నా ఆ పాట పాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ చుక్కల్లాంటి రోడ్లను చూసి ఏమనుకుంటారు? వామన గుంతల ఆటలు కానీ ఏమన్నా ఆడుకుంటారా? గిల్లాల ఆటలు, అచ్చం గిల్లాలు. కానీ చాలా పెద్ద పెద్దవే హిడింబులు వాళ్ళందరూ వచ్చి కూర్చొని ఆడుకుంటుంటే కానీ ఇంత పెద్ద గోతులు పడవేమో. తమ్మునైల్స్ చూడండి, ఆ ఊర్లో వాళ్ళు కనుక చూస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారు. నాకు తెలుసు అది, ఎందుకంటే ఆ రోడ్లు మన కోసమే వేశారు. మరి వాటి నాణ్యత గురించి మాట్లాడితే నేలిక మందం. గమనించండి, ఎంజాయ్ చేయండి. బాయ్.